ఇప్పుడు మనము హర్షవర్ధనుడి గురించి తెలుసుకుందాం. హర్షవర్ధనుడు పుష్యభూతి వంశస్థుడు అనమాట. మనం నిన్న వీడియోలో గుప్త సామ్రాజ్యం గురించి తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు హర్షవర్ధన్ గురించి తెలుసుకుందాం. హర్షవర్ధనుడు పుష్యభూతి వంశస్థుడు అనమాట. ఇతను ఉత్తర భారత్ను గుప్తుల అనంతరం పరిపాలించారు. ఇతను ఉత్తర భారత్ని గుప్తుల అనంతరం పరిపాలించడం జరిగింది. గుప్తుల తర్వాత ఉత్తర భారతదేశంలో గల వంశాలు ఏంటి ఏంటి అంటే, గుప్తుల తర్వాత మనం ఇంతముందుకు గుప్తుల గుప్త వంశం చెప్పుకునేటప్పుడు గుప్త అనంతర యుగం అని ఒకటి చెప్పుకున్నాము. ఆ గుప్త అనంతర యుగంలో మైత్రికులు, మౌఖరి వంశస్థులు, గూర్జరి వీటి గురించి చెప్పుకున్నాం. అంటే లైట్గా మనము తర్వాత ఎవరు పరిపాలించారు మన భారతదేశాన్ని అనేది, మన ఉత్తర భారతదేశాన్ని ఎవరు పరిపాలించారు అనేది మనము చెప్పుకోవడం జరిగింది. అయితే గుప్తుల తర్వాత ఉత్తర భారతదేశంలో గల వంశాలు ఏంటి ఏంటి మైత్రికులు అంటే వీరు వల్లభి వల్లభి అనమాట. మైత్రికులది వల్లభి పరిపాలన చేశారు. మౌఖరి వంశస్థులది కనోజ్, గూర్జర్లది వచ్చేసి గూర్జర్లు అంటే రాజపుత్రులు అనమాట. కడపటి గుప్తులు ఎవరు? మగధను పరిపాలించిన వారు. కడపటి గుప్తులు మగధను పరిపాలించిన వారు. పుష్యభూతి వంశస్థులు స్థానేశ్వరం, వీళ్ళ రాజధాని వచ్చేసి మనము స్థానేశ్వరంగా చెప్పుకోవచ్చు. పుష్యభూతి వంశస్థుల యొక్క రాజధాని స్థానేశ్వరం. గుప్త గుప్తుల అనంతరం గుప్తుల అనంతరం ఉత్తర భారతదేశం పరిపాలించారనమాట. ఈ పుష్యభూతి వంశస్థులు గుప్తుల అనంతరం ఉత్తర భారతదేశాన్ని పరిపాలించడం జరిగింది. వీరి యొక్క రాజధానులు ఏంటి? ఈ పుష్యభూతి వంశస్థుల యొక్క రాజధానులు స్థానేశ్వరం, కనోజ్ అనమాట. స్థానేశ్వరం దీన్ని దానేశ్వరం అని కూడా అంటారు. ఇది ఎక్కడ ఉంది అని అంటే పంజాబ్లో ఉండింది, పంజాబ్లో ఉందన్నమాట. అది నెక్స్ట్ కనోజ్. కనోజ్ ఎక్కడ ఉంది? ఉత్తరప్రదేశ్లో ఉంది. నెక్స్ట్ ఆధారాలు. ఆధారాలు ఈ హర్షవర్ధనుడు పుష్పభూతి వంశం యొక్క ఆధారాలు మనకు వీళ్ళు నిజంగానే ఈ ఉత్తర భారతదేశాన్ని పరిపాలించారు అనే ఆధారాలు ఏంటి? మనకి ఏదైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఒక పరిపాలన వ్యవస్థ అంటే మౌర్యుల గురించి కానీ, ఒక సామ్రాజ్యం మౌర్యుల గురించి కానీ, గుప్తుల గురించి కానీ, రాజపుత్రుల గురించి ఎలాంటి దేని గురించి తెలుసుకోవాలన్నా కూడా మనకు ఆధారాలు అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే ఆధారాలు లేకుండా మనం ఏది నమ్మలేం కదా, అట్లా అనమాట. పుష్యభూతి వంశస్థులు పరిపాలించారని మనకు ఆధారాలు ఈ గ్రంథాల ద్వారా తెలియజేయడం తెలియడం జరుగుతుంది. సియుకి అనే గ్రంథం హుయాన్సాంగ్ రాయడం జరిగింది. హర్షచరిత బాణుడు రాశాడు. అయోల్ ఐహోల్ శాసనం ఎవరు వేయించారు? రెండవ పులకేసి. ఈ రెండవ పులకేసి టైంలో రవికీర్తి వేయించడం జరిగిందనమాట. బన్వికేర్ శాసనం హర్షుడు వేయించాడు. బన్వికేర్ శాసనాన్ని ఎవరు వేయించారో? హర్షుడు వేయించడం జరిగింది.
బన్వికేర్ శాసనాన్ని హర్షుడు వేయించాడు. నెక్స్ట్ చక్రవర్తులు. చక్రవర్తులు ఎవరెవరు ఉన్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చక్రవర్తులు పుష్యభూతి వంశానికి సంబంధించిన చక్రవర్తులు. పుష్యభూతి స్థాపకుడు, పుష్యభూతినే పుష్యభూతి వంశ స్థాపకుడు. ఇతని పేరు మీద కానీ వచ్చింది మనకు పుష్యభూత వంశము. నెక్స్ట్ ప్రభాకర వర్ధనుడు. ప్రభాకర వర్ధనుడు ఈ ప్రభాకర వర్ధనుడి యొక్క బిరుదు మహారాజాదిరాజ. అంటే భార్య ఇతని ఈ ప్రభాకరవర్ధనుడి యొక్క భార్య వచ్చేసి యశోమతి దేవి అనమాట. అయితే రాజ్యవర్ధనుడు, హర్షవర్ధనుడు, రాజ్యశ్రీ. అయితే ఈ ప్రభాకవర్ధనుడు రా రాజ్యవర్ధనుడు ప్రభాకవర్ధనుడి యొక్క పుత్రులు అనమాట. రాజ్యవర్ధనుడు, హర్షవర్ధనుడు. ఈ కుమార్తె వచ్చేసి రాజ్యశ్రీ అనే కుమార్తె కలదనమాట వీళ్ళకి. అయితే ఇతను గూర్జరులు, మాల్వా హునులను ఓడించాడు. అంటే గూర్జరులు, మాల్వా హునుల చేతిలో ఓడిపోవడం జరిగింది. ఎవరి? ప్రభాకవర్ధనుడు. ఇతడు కూతురిని కనోజు రాజు గృహవర్మకిచ్చి పెళ్లి చేశాడనమాట. ఇతడు ఏం చేశాడు? ఎవరు? ప్రభాకవర్ధనుడు. ఎవరిని? ఈ రాజ్యశ్రీని ఈ రాజ్యశ్రీని ఈ కనోజు రా కనోజు రాజు కనోజు రాజు అయిన గృహవర్మకిచ్చి పెళ్లి చేశాడు పెళ్లి చేశాడు అనమాట. ఆ తర్వాత మాల్వా రాజు అయిన దేవగుప్తుడు మాల్వా రాజు అయిన దేవగుప్తుడు ఆ ఇతన్ని పెళ్లి చే అంటే ఈ ప్రభాకవర్ధనుడి కుమార్తె ఉంది కదా, ఈ ప్రభాకవర్ధనుడి కుమార్తె రాజశ్రీ. రాజశ్రీ అబ్బా భలే అందంగా ఉంది, నాకు ఈమె నాకే భార్య కావాలి అనేసి దేవగుప్తుడు వీళ్ళని ఓడించి ఈమెను వీళ్ళని ఓడించి అంటే ఈ ప్రభాకవర్ధనుడి ఓడించి ఈ రా రాజశ్రీని తీసుకెళ్లాలని అనుకుంటాడు అనమాట. అంటే ఒంటరిగా ఏది చేయలేం కదా ఎవరమైనా కూడా. అందుకే ఈ రాజశ్రీని తీసుకురావడానికి ఎవరి సహాయం కోరుకుంటాడు? ఈ దేవగుప్తుడి స్నేహితుడైన శశాంకుడి యొక్క, ఈ శశాంకుడు ఎవరు? గౌడ రాజ్యం అనమాట. గౌడ రాజ్యాధిపతి ఈ శశాంకుడు అనమాట. ఈ శశాంకుడి సహాయంతో ఈ రాజ్యశ్రీని తీసుకురావడం జరుగుతుంది. గృహ ఎవరిని చంపేసి? గృహవర్మని చంపేస్తాడనమాట. గృహవర్మని చంపేసి, గృహవర్మ ఎవరు? ఈ రాజ్యశ్రీ యొక్క భర్త, రాజ్యశ్రీ యొక్క భర్త ఇతనే కనోజ్ రాజు అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఒకటే ఫ్రెండ్స్ బాగా గుర్తుపెట్టుకుని కన్ఫ్యూజ్ అవ్వకండి. ప్రభాకవర్ధనుడు ప్రభాకవర్ధనుడు ఈ పుష్యభూతి వం ఈ పుష్యభూతి యొక్క కొడుకు అనమాట ప్రభాకవర్ధనుడు. ఈ ప్రభాకవర్ధనుడికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉంది. అయితే రాజ్యవర్ధనుడు పెద్దవాడు, హర్షవర్ధనుడు రెండవవాడు, రాజశ్రీ కుమార్తె అనమాట. ఈ రాజశ్రీని ఈ రాజశ్రీకి కనోజ్ రాజు అయిన గృహవర్మకిచ్చి పెళ్లి చేస్తాడు. ఈ కనోజ్ రాజు అయిన గృహవర్మకిచ్చి పెళ్లి చేసి చేసేసిన తర్వాత ఈ దేవగుప్తుడు రాజశ్రీని చూస్తాడు అనమాట. చూసి అబ్బా ఈమె నాకు ఎట్లయినా భార్య కావాలి అనేసి, అయితే ఈ ఈ ఈ రాజ్యశ్రీని తీసుకురావడానికి ఈ గౌడ గౌడ రాజ్యానికి చెందిన శశాంకుడి యొక్క, అంటే ఈ దేవగుప్తుడి యొక్క స్నేహితుడు అనమాట ఈ శశాంకుడు. ఈ శశాంకుడి యొక్క సహాయంతో ఈ గృహవర్మని చంపేసి రాజ్యశ్రీని తీసుకురావడం జరుగుతుంది. అంటే మనకి మనకు పురాతన మన మనకు పురాణాల్లో చెప్పడం జరుగుతుంది. పురాణాలు అంటే పురాణాలు ఏం కాదు, మనకు చరిత్రలో చెప్పడం జరుగుతుంది. బోధి వృక్షం ధ్వంసం చేసింది ఎవడు ఎవరు అని అంటే శశాంకుడు అనమాట. బోధి వృక్షం బోధి వృక్షం బుద్ధుడు బోధి వృక్షం కింద కూర్చొని ధ్యానోదయం అవుతుంది కదా, ఆ బోధి వృక్షాన్ని ధ్వంసం చేసింది ఎవరు? గౌడ రాజ్యానికి చెందిన శశాంకుడు బోధి వృక్షాన్ని ధ్వంసం చేస్తాడు. అర్థమైందా? అయితే ఈ ప్రభాకవర్ధనుడి తర్వాత రాజవర్ధనుడు మనకి ఇతను చంపేసిన తర్వాత రాజవర్ధనుడు పరిపాలనకు వస్తాడు. ఆ రాజవర్ధనుడి తర్వాత హర్షవర్ధనుడు వస్తాడు. చివరికి యశోవర్మన్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ మనం ఇప్పుడు హర్షవర్ధనుడి గురించి తెలుసుకుందాం. అయితే మనకి ప్రభాకవర్ధనుడి రాజవర్ధ ప్రభాకవర్ధనుడు చనిపోయిన తర్వాత, అంటే కూతురు ఇట్లా ఇట్లా అని టెన్షన్తోని అదే మనసులో ఆవేదన చెంది అట్లా చనిపోతాడు అనమాట. ఆ తర్వాత రాజవర్ధనుడు పరిపాలన రా సామ్రాజ్యంలోకి రావడం, చక్రవర్తిగా రావడం జరుగుతుంది. ఆ తర్వాత అతను కొన్ని రోజుల తర్వాత చనిపోతాడు అనమాట. అతను కూడా ఇదే అంటే వాళ్ళ చెల్లెలతో జరిగిన యుద్ధంలో అట్లా ఈ దేవగుప్తుడు దేవగుప్తుడే అతను చంపేయడం జరుగుతుంది. దేవగుప్తుడు ఎవరు? మాల్వా రాజు అనమాట, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ దే ఈ హర్ష రాజ్యవర్ధనుడి తర్వాత హర్షవర్ధనుడు మనకి రాజ్యంలోకి పరిపాలనలోకి రావడం జరుగుతుంది. హర్షవర్ధనుడు టైం పీరియడ్ వచ్చేసి ఆరు వందల ఆరు నుంచి ఆరు వందల నలభై ఏడు. ఇతను చక్రవర్తి అయినప్పుడు ఇతనికి ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి? పదహారు సంవత్సరాలు. ఎందుకంటే వీళ్ళ అన్నయ్య అయిన రాజవర్ధనుడు చనిపోయాడు కదా, చనిపోయిన ఏమంటే ఇతను రాజ్యంలోకి రావడం జరిగింది అనమాట చక్రవర్తిగా. ఇతని యొక్క బిరుదులు ఏంటి? శీలాదిత్య, మూడవ అశోకుడు, సకలోత్తక ఏ సకలోత్తర పదేశ్వర పదేశ్వరుడు, సకలోత్తక ప్రదేశ్వరుడు, సకలోత్తర పదేశ్వరుడు ఇతని యొక్క బిరుదులు. ఎవరి బిరుదులు? సారీ ఫ్రెండ్స్, కనిపించట్లేదా ఇప్పుడు? ఓకేనా? ఓకే. హర్షవర్ధనుడి యొక్క బిరుదులు ఏమిటంటే శీలాదిత్య, మూడవ అశోకుడు, సకలోత్తర పరే పదేశ్వరుడు. అయితే రాజ్యశ్రీని కాపాడడానికి, వీళ్ళ చెల్లి కదా రాజ్యశ్రీ, రా రాజ్యశ్రీని కాపాడడానికి కనోజుని కనోజ్ మాల్వా గౌడని ఓడించాడు. అంటే ఇతడు ఈ మాల్వరాజు అయిన మాల్వరాజు అయిన దేవగుప్తుడు ఈ గృహవర్మని చంపేసి కనోజుని ఆక్రమించేస్తాడు కదా. ఆక్రమించిన తర్వాత ఈ గౌడ గౌడ రాజ్యానికి చెందిన శశాంకుడిని ఈ ఈ దేవగుప్తుని ఇద్దరిని ఓడించేస్తాడు అనమాట. ఎవరు? హర్షవర్ధనుడు ఓడించడం జరుగుతుంది. హర్షవర్ధనుడు ఓడించి కనోజ్ని, మాల్వని, గౌడని ఓడించేస్తాడు. ఓడించి తన ఆధీనంలోకి తెచ్చుకోవడం జరుగుతుంది. బౌద్ధ మత సన్యాసి ఇంట్లో ఈ రాజ్యశ్రీ అనేటామె ఉండడం జరుగుతుంది. అంటే ఇంక ఇందులో వీళ్ళ నుంచి తప్పించుకుపోయేటప్పుడు ఒక బౌద్ధ మత సన్యాసి ఈమెని కాపాడడం జరుగుతుంది. వాళ్ళ ఇంట్లోనే ఈమె ఉంటుందన్నమాట. అయితే అది ఎక్కడ మిథిల నేపాల్కి సంబంధించి ఉంటుంది. అక్కడ వల్లభి, గాంధార, కాశ్మీర్, సింధు ఇతను ఆక్రమించాడు. ఎవరు? ఈ హర్షవర్ధనుడు. హర్షవర్ధనుడు ఆక్రమించిన ప్రదేశాలు ఏంటంటే వల్లభి, గాంధార, కాశ్మీర్, సింధు ఆక్రమించడం జరుగుతుంది. చైనాతో చైనాతో ఒప్పందం చేసుకున్నాడు హర్షుడు. క్రీస్తు క్రీస్తు శకం ఆరు వందల నలభై ఒకటి చైనాకు రాయబారిని పంపాడు అనమాట. హర్షుడు క్రీస్తు శకం నాలుగు ఆరు వందల నలభై ఒకటిలో చైనాకు రాయబారిని పంపాడు. చైనా వారు ఏం చేశారు? ఆరు వందల నలభై మూడులో రాయబారిని మన భారత్కి పంపించడం జరుగుతుంది జరిగిందనమాట. హర్షుడి పరిపాలన విధానం ఏ విధంగా ఉంది అంటే రాజ్యం, ఫస్ట్ రాజ్యం. అక్కడైతే మనకు గుప్త గుప్త సామ్రాజ్యం గురించి తెలిసి చెప్పుకున్నప్పుడు మనకు గుప్త సామ్రాజ్యంలో ఫస్ట్ సామ్రాజ్యం, తర్వాత రాజ్యం అట్లా ఉండింది కదా. ఇక్కడ మాత్రం రాజ్యం, భుక్తులు, విషయాలు, గ్రామాలు. రాజ్యం, భుక్తులు, విషయాలు, గ్రామాలు అన్నమాట. రాజ్యానికి రాజు అధిపతిగా ఉంటే భుక్తులకి ఉపారకుడు ఉపారకుడు అధిపతిగా ఉన్నాడు. విషయాలకి విషయాపతి అధిపతిగా ఉన్నాడు. గ్రామాలకు భోగపతి, అయుక్త, ప్రతిపాలక వీరు అధిపతులుగా ఉండడం జరిగిందనమాట. పూర్తి అధికారాలు పూర్తి అధికారాలు చక్రవర్తికే ఉండేవి. ఈ పూర్తి అధికారాలు ఎవరికి ఉన్నాయి? చక్రవర్తికి ఉన్నాయి. అయితే ఇతను ఏ విధంగా మనకు ఏ విధంగా పరిపాలన సాగించేవాడు అనమాట అంటే ఈ చక్రవర్తి శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ అనే అనే మంత్రి పరిషత్తు, మహా రాజాధికృత, మహాప్రతిహార, మహావిగ్రహికుడు అంటే మంత్రి పరిషత్తులు అంటే వీటి ద్వారా ఈయన అధికారాన్ని పూర్తి చేసేవాడు అనమాట. మంత్రి పరిషత్తులు ఎవరున్నారు? మహారాజాధికృత, మహాప్రతిహార, మహావిగ్రహికుడు ఈ మంత్రి పరిషత్తులో ఉన్నారు. మహా రాజాధికృత, మహాప్రతిహార, మహావిగ్రహికుడు ఈ ముగ్గురు ఈ మంత్రి పరిషత్తులో ఉండడం జరిగింది. నెక్స్ట్ సామంత రాజ్యాలను మహాసామంత, సామంతి మహారాజా అనేవారు. సామంత రాజ్యాలను ఏమనేవారు? మహాసామంత, సామంత మహారాజా. నెక్స్ట్ పన్ను ఎలా వసూలు చేసేవారు వీరి కాలంలో అని అంటే పుష్యభూతి వంశకాలంలో పన్ను ఒకటి బై ఆరో వంతు వసూలు చేయడం జరిగేది. పన్ను ఒకటి బై ఆరో వంతు వసూలు చేశారు. పద్దెనిమిది రకాల పన్నులు వసూలు చేసేవారు. ఎన్ని రకాల పన్నులు వసూలు చేసేవారు? పద్దెనిమిది రకాల పన్నులు వసూలు చేసేవారు అనమాట. వీటిని ఉద్రంగా అనేవారు.
పుష్యభూతి కాలంలో పన్నులని ఏ పేరుతో పిలిచేవారు? ఉద్రంగా. ఎన్ని రకాల పన్నులని వసూలు చేసేవారు? పద్దెనిమిది రకాల పన్నులని. ఎన్నో వంతు వసూలు చేసేవారు? ఒకటి బై ఆరో వంతు వసూలు చేసేవారు. సామంత రాజ్యాలని ఏమం ఏమంటారు? మహాసామంత, సామంతి మహారాజా. మంత్రి పరిషత్ ఎన్ని మంత్రి పరిషత్తులో ఎంతమంది అధికారులు ఉండేవారు? మహాజాధికృత, మహారాజాధికృత, మహాప్రతిహార, మహావిగ్రహికుడు. అధికారాలు ఎన్ని రకాలుగా ఉన్నాయి? మూడు రకాలుగా ఉన్నాయి. శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ. పూర్తి అధికారాలు ఎవరి చేతిలో ఉండేవి? చక్రవర్తి చేతిలో ఉండేవి. వీరి పరిపాలనా విధానం ఏ విధంగా ఉంది? రాజ్యం, భుక్తులు, విషయాలు, గ్రామాలు. రాజ్యానికి రాజు అధిపతిగా ఉంటే భుక్తులకి ఉపాకుడు, ఉపా ఉపారకుడు, విషయాలకు విషయాధిపతి, గ్రామాలకి భోగపతి, అముక్త ప్రతిపాలక. ఆదాయాన్ని వీళ్ళు నాలుగు భాగాలుగా ఉన్నాయి. వీరి యొక్క ఆదాయం ఎక్క ఎన్ని భాగాలుగా వచ్చేది? నాలుగు భాగాలుగా వచ్చేది. రోజువారీ ఖర్చులు, కళాకారులు పం కళాకారులు అంటే పండితులు అనమాట, మతపర విషయాలు, సైనిక జీతాలు. రోజువారీ ఖర్చులు, కళాకారులు, పండితులకు జీతాలు, మతపర విషయాలకు సంబంధించి సైనిక జీతాలు. నెక్స్ట్ సామాజిక వ్యవస్థ ఏ విధంగా ఉంది అని చూసుకుంటే మనం సామాజిక వ్యవస్థ సామాజిక వ్యవస్థ హుయాన్సాంగ్, ఇత్సింగ్. హు సామాజిక వ్యవస్థ గురించి ఎవరెవరు చెప్పారు? హుయాన్సాంగ్ చెప్పారు, ఇత్సింగ్ చెప్పారనమాట. అయితే సతీ సహగమనం, బాల్య వివాహాలు ఉన్నాయి అని చెప్పడం జరిగింది. ఈ సామాజిక వ్యవస్థలో సతీ సహగమనం, బాల్య వివాహాలు ఉన్నాయని ఎవరు చెప్పారు? హుయాన్సాంగ్, ఇత్సింగ్ అనే చైనా రాయబారులు చెప్పడం జరిగిందనమాట. మహామోక్ష పరిషత్ జరిగేది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇంపార్టెంట్. ఎవరి కాలంలో మహామోక్ష పరిషత్ జరిగేది? పుష్యభూతి వంశ కాలంలో. ఎవరు జరిపేవారు? హర్షుడు జరిపేవారు. ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరిగేది మహామోక్ష పరిషత్ అనేది? ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగేది. ఎన్ని రోజులు జరుగుతుంది? తొంభై రోజులు జరుగుతుంది. ఎక్కడ జరిగేది? అలహాబాద్ ప్రయాగలో జరిగేది అనమాట. అలహాబాద్ ప్రయాగలో జరిగేది. ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగేది. ఎన్ని సమావేశాలు జరిగాయి? ఆరు సమావేశాలు జరిగాయి. క్రీస్తు శకం అరవై మూడు ఆరు వందల నలభై మూడులో జరిగింది. దీనికి హుయాన్సాంగ్ హుయాన్సాంగ్ ఆహా అదేరా సారీ అదే అండి, క్రీస్తు శకం ఆరు వందల నలభై మూడులో జరిగింది అని హుయాన్సాంగ్ తెలియచేశాడు. అంటే ఆరు సమావేశాలు జరిగాయి. క్రీస్తు శకం ఆరు ఆరు వందల నలభై మూడులో కూడా జరిగింది. అది ఎక్కడ జరిగింది అంటే కనోజ్ సమావేశం అంటారు దాన్ని. అయితే దాన్ని ఏమంటారు? కనోజ్ సమావేశం అంటారు. బౌద్ధ ప్రచారం కోసం జరిగింది. ఎందుకు జరిగిందంటే బౌద్ధ ప్రచారం కోసం జరిగింది.
ఇరవై మూడు రోజులు శివుడు, విష్ణువు, సూర్యుడు, బుద్ధుణ్ణి కూడా పూజించేవాడు. ఈ హర్షవంశం వాళ్ళు, హర్షుడు అంటే పుష్యభూతి వంశం వారు శివుడిని, విష్ణువుని, సూర్యుని కూడా సూర్యుని బుద్ధుణ్ణి కూడా పూజించేవారు. హుయాన్సాంగ్ ఏమని తెలియజేశాడు? కనోజ్ సమావేశం. కనోజ్ సమావేశం దేనికోసం జరిగింది? బౌద్ధ ప్రచారం కోసం జరిగింది. ఎన్ని రోజులు జరిగింది? ఇరవై మూడు రోజులు. అయితే ఈ కనోజ్ సమావేశంలో శివుని గురించి, విష్ణువు గురించి, సూర్యుడు, బుద్ధుని గురించి కూడా బుద్ధుణ్ణి కూడా పూజించేవారు అని ఈ హుయాన్సాంగ్ తెలియజేశాడనమాట. అయితే మనము ఈ కనోజ్ సమావేశంకి మహామోక్ష పరిషత్కి కన్ఫ్యూజ్ అవ్వద్దు ఫ్రెండ్స్. మహామోక్ష పరిషత్ వచ్చేసి ఐదు సంవత్సరాలకు ఒకసారి తొంభై రోజుల పాటు జరిగేది. ఎక్కడ? అలహాబాద్లో జరిగింది. అది ఎక్కడ ఉంది? ప్రయాగ దగ్గర అలహాబాద్లో జరిగింది. ఇవి ఎన్ని సమావేశాలు జరిగాయి? మహామోక్ష పరిషత్ ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగేది జరిగాయి. అయితే అవి ఆరు సమావేశాలు అన్నమాట. నెక్స్ట్ హుయాన్సాంగ్ ఏమని తెలియజేశారంటే కను సమావేశం జరిగింది దేనికోసం అంటే బౌద్ధ ప్రచారం కోసం ఇరవై మూడు రోజులు జరిగింది. అక్కడ శివుణ్ణి, విష్ణువుని, సూర్యుని, బుద్ధుని పూజించేవారు అని తెలియజేయడం జరిగింది. హర్షుడు విద్యా వ్యవస్థ కోసం కృషి చేశాడు. హర్షుడు దేనికోసం కృషి చేశాడంటే విద్యా వ్యవస్థ కోసం కూడా కృషి చేయడం జరిగింది. నలంద విశ్వవిద్యాలయం అభివృద్ధి చేసింది అభివృద్ధి అభివృద్ధి చేశాడు. హర్షుడు నలంద విశ్వవిద్యాలయాన్ని అభివృద్ధి చేశాడు. నలంద విశ్వవిద్యాలయాన్ని కట్టింది ఎవరు? కుమారగుప్తుడు. గుప్త వంశంలో కుమారగుప్తుడు అని చెప్పుకున్నాం కదా, రెండవ చంద్రగుప్తుని యొక్క కుమారుడు కుమారగుప్తుడు. ఆయనే నలంద విశ్వవిద్యాలయాన్ని కట్టాడు. ఈ అభివృద్ధి చేసింది మాత్రం హర్షుడు. వల్లభి, గుజరాత్లో వల్లభి అనే విశ్వవిద్యాలయాన్ని కూడా అభివృద్ధి చేశాడు. వల్లభి హీనాయాన మత శాఖకు సంబంధించిన స్థిరమతి, గుణమతి అనేవారు కట్టారు. భారత్ మొదటిసారిగా కాంపిటీషన్ ఎగ్జామ్ నిర్వహించిన వారు భారత్లో మొట్టమొదటిసారిగా, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, భారత్లో మొట్టమొదటిసారిగా కాంపిటీషన్ ఎగ్జామ్స్ నిర్వహించిన వారు హర్షుడు. ఇక్కడ నలంద విశ్వవిద్యాలయంలో. ఉపాధ్యాయులు ఎవరు? ఆర్యదేవుడు, దిగ్నాగుడు, ధర్మపాలుడు. ఈ నలంద విశ్వవిద్యాలయంలో ఉపాధ్యాయులు ఎవరున్నారు? ఆర్యదేవుడు, దిగ్నాగుడు, ధర్మపాలుడు. హీనాయాన మత శాఖకు సంబంధించిన స్థిరమతి, గుణవతి, వల్లభి అనే విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ సాహిత్యం గురించి. సంస్కృత ప్రాకృత భాష ప్రాచుర్యంలో ఉంది. ఈ పుష్యభూతి వంశం వారి కాలంలో సంస్కృతం ప్రాకృతం భాష ప్రాచుర్యంలో ఉంది. హర్షుడు హర్షుడు భానుడు, మయూరుడు, భర్తృహరి. ఈ సాహిత్య వీరి కాలంలో ఉన్న కవులు ఎవరంటే హర్షుడు, భానుడు, హర్షుడు, బాణుడు, మయూరుడు, భర్తృహరి. హర్షుడు హర్షుడు వచ్చేసి నాగానందం, ప్రియదర్శిని రత్నావళి. నాగానందం, ప్రియదర్శిని రత్నావళి. నాకు గుర్తుండడానికి ఓకే నేను ఇలా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎన్పిఆర్ అంటే హర్షుడి యొక్క రచనలు ఈ మూడిచ్చి ఇంకా బాణుడు బాణుడిదో మయూరుడితో భర్తృహరితో ఇచ్చిరనుకోండి మనం కన్ఫ్యూజ్ అవుతాం కదా. భర్తృహరిది ఇస్తే కన్ఫ్యూజ్ కాములేండి, మయూరుడిది బాణుడిది ఇచ్చినా కూడా కన్ఫ్యూజ్ అవుతాం కదా. అట్లా అందుకే ఎన్పిఆర్, ఎన్ అంటే నాగానందం, పి అంటే ప్రియదర్శిని, ఆర్ అంటే రత్నావళి. ఎన్పిఆర్ హర్షుడు అనమాట. బాణుడు ఏం రాసాడు? బాణుడి యొక్క రచనలు ఏంటి అంటే హర్షచరిత, కాదంబరి, పార్వతీ పరిణయం. హర్షచరిత, హర్షుడు ఏం రాసిండంటే హర్ష హర్షచరిత అని అనుకోకూడదు. బాణుడు రాసింది హర్షచరిత్ర, హర్ష హర్షచరిత. హర్షుడు రాసింది మాత్రం నాగానందం, ప్రియదర్శిని, రత్నావళి. బాణుడు హర్షచరిత, కాదంబరి, పార్వతీ పరిణయం రాయడం జరిగింది. మయూరుడు వచ్చేసి సూర్యవంశం గురించి రాశాడు. భర్తృహరి సుభాషిత రత్నాలు, మనకి ఇది గుర్తుంటుంది రండి, చిన్నప్పటి నుంచి చదువుతూనే ఉన్నాం. మయూరుడు సూర్య శతకం. హుయాన్సాంగ్ చైనా నుండి ఆరు వందల ముప్పై నుంచి ఆరు వందల నలభై నాలుగు మధ్య కాలంలో ఉన్నాడు అనమాట. చైనా నుండి భారతదేశంకి వచ్చి ఎన్ని సంవత్సరాలు ఇక్కడనే ఉన్నాడంట. గ్రంథం సియుకి యాత్రికుల రారాజు గ్రంథం. హుయాన్సాంగ్ యొక్క గ్రంథం ఏంటి అని అంటే సియుకే. ఇతన్ని ఏమంటారు? యాత్రికుల రారాజు అని కూడా అనడం జరుగుతుంది. ఈయన ఎవరెవరి కాలాలని దర్శించిండు అని అంటే పుష్యభూతి వంశకాలాన్ని, పల్లవుల కాలాన్ని, పశ్చిమ చాళుక్యుల యొక్క కాలాలని కూడా దర్శించడం జరిగింది. పశ్చిమ చాళుక్యులు నలంద విశ్వవిద్యాలయ విశ్వవిద్యాలయాలను విద్యను అభ్యసించాడు. అయితే పశ్చిమ చాళుక్యుల టైం పీరియడ్లో కూడా వచ్చాడు. అప్పుడు ఈయన నలంద విశ్వవిద్యాలయంలో విద్యను కూడా అభ్యసించడం జరిగింది. హుయాన్సాంగ్ చైనా నుండి హుయాన్సాంగ్ చైనా నుండి ఆరు వందల ముప్పై నుంచి ఆరు వందల నలభై నాలుగు సమయంలో వచ్చాడు. గ్రంథం వచ్చేసి సియుకి యాత్రికుల రారాజు అని కూడా అంటారు. ఈయన పుష్యభూతి టైం పీరియడ్లో, పల్లవుల టైం పీరియడ్లో, పశ్చిమ చాళుక్యుల టైం పీరియడ్లో భారత్లోనే ఉన్నారు. ఇతను నలంద విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించడం జరిగింది. Thank you friends, thank you thank you friends.